వాళ్ళని పిలిచి మాట్లాడాల్సిన అవసరమే లేదు. స్వయంగా నేనే వాళ్ళతో మాట్లాడతాను. వాళ్ళు అసలు బాధ్యత లేకుండా ప్రవర్తిస్తున్నారు. ఏమైనా సమస్యలుంటే అంతర్గత వేదికలపై చర్చించుకోవాలి, లేదంటే పార్టీ అధ్యక్షుడి దృష్టికి తీసుకెళ్ళాలి. అక్కడ కూడా తేలకపోతే నా దగ్గరకైనా వచ్చి చెప్పుకోవచ్చు. కానీ ఇవేమీ లేకుండా బజారుకెక్కుతున్నారు. సోషల్ మీడియాలో పోస్టులు పెట్టుకుంటూ విమర్శలు చేసుకుంటూ పార్టీ పరువును తీస్తున్నారు. ఇక ఉపేక్షించేది లేదు. శుక్రవారం జరపాల్సిన తిరువూరు పంచాయతీని, ఉమ్మడి కృష్ణా జిల్లా నేతల సమావేశాన్ని రద్దు చేసేసేయండి. దుబాయ్ నుంచి నేను రాగానే వాళ్ళ సంగతేంటో నేనే తెలుస్తా. ఇది ఏపీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ఏపీ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారితో మాట్లాడిన మాటలు. దుబాయ్ పర్యటనలో ఉన్న chandrababu గారు పల్లా శ్రీనివాసరావు గారికి ఫోన్ చేసి మరీ ఘాటుగా రియాక్ట్ అయ్యారు. Tiruvuru MLA Kolikapudi Srinivasarao, Vijayawada M P Kesineni చిన్నీల మధ్య ఏర్పడిన విభేదాలు, వారిద్దరి మధ్య కొద్ది రోజులుగా పేలుతున్న మాటల తూటాలు మరింతగా శృతిమించిపోయాయి. నేరుగా ఒకరిపై మరొకరు బురద జల్లుకోవడమే కాకుండా పార్టీ పరువును కూడా బజారును పెట్టేలా డబ్బు మూటల గురించి పరస్పరం విమర్శలతో పాటుగా ఆధారాలను కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేసి మరీ కొలికపూడి శ్రీనివాసరావు గారు సరికొత్త కాంట్రవర్సీకి తెరలేపారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తిరువూరు TDP టికెట్ కోసం kesineni chinni నన్ను ఐదు కోట్ల రూపాయలు అడిగారు. నా బ్యాంక్ అకౌంట్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఫిబ్రవరి ఏడో తారీఖున ఇరవై లక్షలు పంపించాను. ఆ తర్వాత రోజు ఫిబ్రవరి ఎనిమిదో తారీఖున మరో ఇరవై లక్షలు, ఫిబ్రవరి పద్నాలుగో తారీఖున మరో ఇరవై లక్షల రూపాయలను పంపించాను. పోరంకిలో kesineni chinni పిఏ మోహన్ వచ్చి తీసుకుపోయిన యాభై లక్షల రూపాయల గురించి, గొల్లపూడిలో నా మిత్రులు ఏర్పాటు చేసి మరీ ఇచ్చిన మూడు కోట్ల యాభై లక్షల రూపాయల గురించి రేపు వివరంగా మాట్లాడుకుందాం. నిజం గెలవాలి, నిజమే గెలవాలి అంటూ విజయవాడ ఎంపీ kesineni చిన్నిని టార్గెట్గా చేసుకుని మరీ Tiruvuru MLA కొలికపూడి శ్రీనివాసరావు గారు విమర్శనాస్త్రాలను ఎక్కుపెట్టారు. అంతేకాదు, ఐసిఐసిఐ బ్యాంక్ స్టేట్మెంట్లను కూడా ఆధారాల కోసం నెట్టింట ఆయన పోస్ట్ చేశారు కూడా. బ్యాంక్ స్టేట్మెంట్లతో సహా ఆయన ఈ పోస్టును తన సోషల్ మీడియా ఖాతాల్లో షేర్ చేయడంతో ఎంపీ kesineni chinni గారు కూడా రియాక్ట్ అవ్వాల్సిన పరిస్థితి ఉత్పన్నమైంది. నేను పొద్దునే దేవినేని అవినాష్ దగ్గర, మధ్యాహ్నం పేర్ని నాని దగ్గర, సాయంత్రం కేశినేని నాని దగ్గర, రాత్రికి మరో చోట ఉండే క్యారెక్టర్ నాది కాదు. నేను నికార్సైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తను. గౌరవ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని విమర్శించిన నాయకుల అంతు చూస్తాం. నేను కాంప్రమైజ్ అయ్యే నాయకుణ్ణి కాదు. నేను భారీ నష్టాలను భరిస్తూనే విజయవాడ ఉత్సవాన్ని చేశాను. నా జేబులోంచి డబ్బులను ఖర్చు చేశాను. అయినా నేను ఆ విషయాలను ఎక్కడా చెప్పుకోలేదు. నాలుగు సంవత్సరాల నుంచి తిరువూరులో నేను సేవా కార్యక్రమాలను చేసుకుంటూ వచ్చాను. ఎన్నో కోట్ల రూపాయలను అక్కడ ఖర్చు చేశాను. అలాంటిది ఆఫ్టర్ ఆల్ ఐదు లక్షలు పది లక్షలకు కక్కుర్తి పెడతానా? ఎవరో ఆరోపణ చేస్తే ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. పార్టీ నాయకత్వం దృష్టికి ఇది వెళ్ళింది. పార్టీ నాయకత్వమే చూసుకుంటుంది. నేను ఏనాడు chandrababu గారిని విమర్శించలేదు. పన్నెండు నెలల పాటు నేను దేవుడిగా ఉన్నాను. ఇప్పుడు దెయ్యంగా ఎలా మారాను అన్నదానికి ఆయనే సమాధానం చెప్పాలి అంటూ విజయవాడ ఎంపీ kesineni chinni గారు కొలికపూడి శ్రీనివాసరావు గారు చేసిన ఆరోపణలపై ఘాటుగానే రియాక్ట్ అయ్యారు. chandrababu గారు ఇచ్చిన వార్నింగ్ గురించి కాసేపు పక్కన పెడితే కొలికపూడి శ్రీనివాసరావు గారు అలాగే kesineni chinni గారుల మధ్య మాటలను ఒక్కసారి నిశితంగా గమనిస్తే chinni గారి సైడ్ నుంచే కొన్ని లోపాలు కనిపిస్తున్నాయి. ఆఫ్టర్ ఆల్ ఐదు లక్షలు పది లక్షల కోసం నేను కక్కుర్తి పడతానా అంటూ kesineni chinni గారు మాట్లాడుతున్నారు తప్పితే కొలికపూడి చేసిన ఆరోపణలను ఆయన ఖండించడం లేదు. ఎమ్మెల్యే kolikapudi Srinivasa Rao చేసిన ఆరోపణలు కూడా అన్ని పచ్చి అబద్ధం. ఆయన దగ్గర నుంచి నేను ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు, తీసుకున్నట్టుగా రుజువు చేస్తే రాజకీయ సన్యాసం చేస్తానంటూ కాస్త అనుభవం ఉన్న రాజకీయ నాయకులైతే చెలరేగిపోయేవారు. కానీ kesineni chinni గారు మాత్రం ఈ తరహా క్లారిటీని అయితే ఇవ్వడం లేదు. కొలికపూడి శ్రీనివాసరావు గారిని వైసీపీ కోవర్ట్ అంటూ విమర్శలు గుప్పిస్తున్నారు తప్పితే Tiruvuru MLA విడుదల చేసిన బ్యాంక్ స్టేట్మెంట్ల గురించి మాత్రం kesineni chinni గారు నోరు విప్పటం లేదు. మీకు నేను ఐదు కోట్లు ఇచ్చానంటూ ఆధారాలతో సహా, పేర్లతో సహా, డేట్లతో సహా వివరాలను వెల్లడిస్తున్న కొలికపూడి శ్రీనివాసరావు గారి ఆరోపణలోనే కాస్త బలం ఉన్నట్టుగా కనిపిస్తోంది. ఇక కొలికపూడి శ్రీనివాసరావు గారు జగన్ కోవర్ట్ అంటూ kesineni chinni గారు చేసిన ఆరోపణల గురించి కాస్త వివరంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు, జగన్ సీఎంగా ఉన్న సమయంలో ప్రభుత్వ విధానాల గురించి ప్రస్తుతం ఉన్న TDP నేతల్లో మెజార్టీ మంది నోరు విప్పలేదు. పొరపాటున మనం నోరు జారితే తీసుకెళ్లి జైల్లో వేస్తారన్న భయంతో మీడియా ముందుకు కూడా ఆనాడు చాలామంది TDP నేతలు రాలేదు. కానీ జగన్ సీఎం పీఠం మీద ఉన్నప్పుడే ఆయన గురించి, ఆయన ప్రభుత్వ విధానాల గురించి మీడియాకు ఎక్కిమరీ చర్చలకు దిగిమరీ విమర్శలను గుప్పించిన వ్యక్తి కొలికపూడి శ్రీనివాసరావు గారు. T V five, T V nine, N T V, A B N అంటూ ఏ ఛానల్ వాళ్ళు పిలిస్తే ఆ ఛానల్కు వెళ్ళి మరీ లైవ్ డిబేట్లో మాట్లాడేవారు. రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలోనే అమరావతి రాజధాని అంశంపై ఏబిఎన్ ఛానల్లో జరిగిన ఓ చర్చా వేదికలో ఆగ్రహావేశాలకు లోనై మరీ బీజేపీ నేత విష్ణువర్ధన్ రెడ్డి మీద చెప్పుతో దాడి చేసిన వ్యక్తి ఈయన. TDP ని, chandrababu గారిని బలంగా సమర్థిస్తూ ఓ ప్రధాన మీడియా సంస్థ యజమాని సిఫారసుతో ఎమ్మెల్యే టికెట్ను పొందిన వ్యక్తి కొలికపూడి శ్రీనివాసరావు గారు. జగన్ అన్న, జగన్ గారి విధానాలన్నా, ఆయన పరిపాలన అన్నా ఏవగింపుతో మాట్లాడే కొలికపూడి శ్రీనివాసరావు గారికి వైసీపీ కోవర్ట్గా మారాల్సిన అవసరం ఏంటి? అధికార పార్టీలో ఉంటూ అధికారాన్ని ఎంజాయ్ చేసే ఛాన్సులుండి కూడా ప్రతిపక్ష పార్టీ నేతలతో మంత్రాలను ఆయన ఎందుకు జరుపుతారు? ఎన్నికలకు ఏడాది ముందు ఇలాంటి పనులను చేస్తే కనుక TDP లో టికెట్ రాదేమో, అందుకే వైసీపీని కాకాపడుతున్నారంటూ వార్తల్లో రాసుకోవచ్చు. కానీ ఇప్పట్లో ఎన్నికలు నేలేనేవు. మరి వైసీపీతో ఆయన లాలూచీ పడాల్సిన అవసరం ఏంటి? ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యేలు అధికార పార్టీతో అంటకాగడం అన్నది ఎప్పుడూ జరుగుతూనే ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం అధికార పార్టీ ఎమ్మెల్యే ఒకరు వైసీపీకి కోవర్ట్గా మారిపోయారని అధికార పార్టీ ఎంపీఏ వ్యాఖ్యానించడం గమనార్హం. కొలికపూడి మనస్తత్వం, ఆయన దూకుడుతత్వం, ఆయన విధానాలు, ఆయన వ్యక్తిత్వాన్ని గమనిస్తే kesineni chinni గారు చేసిన ఈ కోవర్ట్ కామెంట్లలో ఏమాత్రం నిజం లేదని చెప్పుకోవాల్సి ఉంటుంది. మరి అలాంటప్పుడు కొలికపూడి శ్రీనివాసరావు గారికి kesineni chinni గారికి మధ్య ఎందుకు ఇంత రచ్చ జరుగుతుందన్నదే ఇప్పుడు సర్వత్రా వ్యక్తమవుతున్న ప్రశ్న. తిరువూరులో ఉన్న స్థానిక TDP నేతలతో కయ్యం పెట్టుకోవడంతో కొలికపూడికి TDP లో సెగ మొదలైంది. నిజానికి కొలికపూడి శ్రీనివాసరావు గారిది తిరువూరు కాదు, ఎస్సీ నియోజకవర్గం కాబట్టి గుంటూరు జిల్లాకు చెందిన కొలికపూడి శ్రీనివాసరావు గారిని తిరువూరుకు పంపించారు. అయితే లోకల్ లీడర్లను సమన్వయం చేసుకోవడంలో మాత్రం ప్రతిసారి కొలికపూడి గారు ఫెయిల్ అవుతూనే వస్తున్నారు. తిరువూరు నేతలను కాదే మరి పొరుగు జిల్లా నుంచి కొలికపూడిని తెచ్చిపెట్టడం ఏమిటన్నది స్థానిక నాయకుల ప్రశ్న. అందుకే లోకల్ TDP లీడర్లు ఎవరూ కూడా ఆయనకు పెద్దగా సహకరించడం లేదు. గ్రామాల పర్యటనలకు వెళ్లిన సమయంలోనూ లోకల్ లీడర్ల నుంచి సపోర్ట్ దక్కడం లేదు.
ఈ కొలికపూడి మాకు వద్దంటూ ఏకంగా అధిష్టానానికే ఈ మధ్య ఫిర్యాదులు వెళ్ళాయి. మహిళా నాయకురాలని ఒకరిని ఇష్టం వచ్చినట్టుగా తిట్టినట్టుగా కూడా ఫిర్యాదులు వెళ్ళాయి. ఈ క్రమంలోనే ఆయన్ను అమరావతికి పిలిచి మరీ వివరణ తీసుకోవడం వంటి పరిణామాలు ఇటీవలి కాలంలో జరిగాయి. ఈయనకు వ్యతిరేకంగా అధిష్టానానికి ఫిర్యాదులు వెళ్ళాయని మనం ఇందాక చెప్పుకున్నాం కదా. ఈ ఫిర్యాదుల వెనుక kesineni chinni ఉన్నారన్నది కొలికపూడి శ్రీనివాసరావు గారి ప్రగాఢ నమ్మకం. నిజానికి రాష్ట్రంలో ఉన్న ఏ ఎస్సీ నియోజకవర్గాన్నైనా తీసుకోండి, ఆయా నియోజకవర్గాల్లో పేరుకే ఎస్సీ ఎమ్మెల్యేలు ఉంటారు, కానీ పెత్తనం మాత్రం ఆర్థిక బలం బలగం ఉన్న అగ్రకులాల వాళ్ళదే ఉంటుంది. అధికారంలో ఉండేది వైసీపీ అయినా TDP అయినా ఈ పరిస్థితుల్లో మాత్రం పెద్దగా మార్పు రానే రాదు. తిరువూరు విషయంలోనూ ఇలాంటి పోకడలకు పోవడం వల్లనే ఇటు ఎమ్మెల్యేకు అటు ఎంపీ kesineni చిన్నికి మధ్య కోల్డ్ వార్ స్టార్ట్ అయ్యేలా చేసింది. పెద్ద పెద్ద చదువులు చదువుకున్న వాడిని, ఐఏఎస్ ఐపీఎస్లను తయారు చేసిన వాడిని ఎమ్మెల్యేగా విధులు ఎలా నిర్వహించాలో నాకు వేరొకరు చెప్పాలా, నాకు చేత కాదా అన్నది ఇప్పుడు కొలికపూడి శ్రీనివాసరావు గారి పంతం. నా నియోజకవర్గంలో ఎంపీ కాదు కదా ఇంకెవరు వేళ్లు పెట్టినా సహించను అన్నది ఆయన వాదన. ఇటీవల కాలంలో పార్టీ పదవుల విషయంలో తనకు తెలియకుండా తన నియోజకవర్గానికి చెందిన వ్యక్తులకు పదవులను కట్టబెట్టడం అన్నది కొలికపూడి శ్రీనివాసరావు గారిలో ఆగ్రహాన్ని రగిల్చింది. ఈ నియోజకవర్గానికి సంబంధించి ఎవరెవరికి ఏ పార్టీ పదవిని ఇవ్వాలన్నది నేను కదా సిఫారసు చేయాల్సింది. డైరెక్ట్గా kesineni chinni కార్యాలయం నుంచే ఈ పనులన్నీ జరగటం, అక్కడి నుంచే అధిష్టానానికి పేర్లు వెళ్ళడం ఏమిటన్నది ఆయన ఆవేదన. ఎన్నికల్లో తన చుట్టూ తిరిగి తనకు అండగా నిలిచిన వారికి కాకుండా తనపై ఫిర్యాదులు చేస్తూ తనను ఇబ్బందులు పెడుతున్న వర్గానికి పార్టీ పదవులను తన ప్రమేయం లేకుండా ఇప్పించడం వల్ల ఇద్దరి మధ్య కోల్డ్ వార్ మరింతగా ముదిరేలా చేసింది. డబ్బులు తీసుకునే పార్టీ పదవులను అమ్ముకున్నారంటూ ఈ క్రమంలోనే kesineni చిన్నిపై కొలికపూడి ఘాటు వ్యాఖ్యలను చేశారు. అంతేకాదు, తిరువూరులోనే పనిగట్టుకుని మరి తన వర్గం వాళ్లతో ఓ ప్రత్యేక కార్యక్రమాన్ని kesineni chinni గారు చేస్తూ వస్తున్నారు. నియోజకవర్గ సమస్యలకు పరిష్కారం పేరుతో ఊరూరా ఏ సమస్యలు ఉన్నాయన్న వివరాలను తన వర్గం TDP నేతలతో సేకరిస్తున్నారు. గ్రామ సభలను కూడా నిర్వహిస్తున్నారు. తన నియోజకవర్గంలో తన ప్రమేయం లేకుండా ఇలాంటి గ్రామ సభలను నిర్వహించడం ఏమిటన్నది కొలికపూడి ప్రశ్న. నియోజకవర్గంలో తనను డమ్మీని చేసి kesineni చిన్నియే పెత్తనాన్ని చెలాయించాలని చూస్తున్నారంటూ బహిరంగ విమర్శలకు దిగారు. ఈ క్రమంలోనే ఎమ్మెల్యే టికెట్ కోసం తన దగ్గర కూడా డబ్బులు తీసుకున్నారన్న ఆధారాలను కొలికపూడి గారు బయట పెట్టాల్సి వచ్చిందన్నమాట. అయితే ఈ ఆరోపణలు మాత్రం kesineni chinni గారు ఖండిస్తున్నారు. పార్టీ కోసం పనిచేసిన వారికే పార్టీ పదవులు దక్కుతాయని, వైసీపీ కోవట్లకు పదవులు ఇవ్వడం జరగదని ఆయన సూటిగా చెప్తున్నారు. అంతేకాదు, వైసీపీ సర్పంచ్ ఒకరికి కొలికపూడి శ్రీనివాసరావు గారే పనిగట్టుకుని మరీ సీఎం రిలీఫ్ ఫండ్ను ఇప్పించిన ఘటనను కూడా గుర్తు చేస్తూ ఎవరితో మీరు అంటగాగుతున్నారో మాకు తెలియదా అంటూ kesineni chinni గారు కౌంటర్ ఇచ్చారు. ఇటీవల కాలంలో వైసీపీ కార్యకర్తలకు కూడా లోకేష్ గారు సహాయం చేశారని, తాను కూడా మానవీయ కోణంలోనే స్పందించానన్నది కొలికపూడి ఇస్తున్న వివరణ. చూడాలి మరి ఈ పరిణామాలు ఎంతవరకు వెళ్తాయో ఏంటో. ఇక చివరగా ఒక్క మాట, విజయవాడ అడ్డాగా TDP లో ఇంత రచ్చ జరుగుతుంది కదా, మరి కొలికపూడి శ్రీనివాసరావును పార్టీ నుంచి chandrababu గారు బహిష్కరిస్తారా?
ఆయన్ను TDP లోంచి గెంటేస్తారా అన్న విషయాల గురించి సర్వత్రా చర్చ జరుగుతుంది. నా అభిప్రాయం ఏమిటంటే chandrababu గారు అంతవరకు వెళ్లే ఛాన్సులు అయితే ఉండవు. chandrababu సీరియస్, chandrababu వార్నింగ్ అంటూ మీడియాలో వార్తలు రావటం, ఆ తర్వాత ఆ ఘటనల గురించి జనాలు కూడా మర్చిపోవడం అనేది ఎన్నో ఏళ్లుగా జరుగుతూనే ఉన్న తదంగం. ఓ ఎస్సీ ఎమ్మెల్యే మీద చర్యలు తీసుకుంటే అది వైసీపీకి బాగా ఉపయోగపడే ఆయుధం అవుతుందన్న విషయం chandrababu గారికి తెలియనిది కాదు. అందుకే chandrababu గారు దుబాయ్ నుంచి వచ్చినా వారిద్దరిని పిలిచి ఓసారి వార్నింగ్ ఇస్తారు తప్పితే పార్టీలోంచి kolikapudi srinivasa rao గారిని బహిష్కరించే సిచ్యువేషన్ అయితే ఉండకపోవచ్చు. చూడాలి మరి చివరకు ఏం జరుగుతుందో అన్నది. ఇదండి kolikapudi srinivasa rao గారి కాంట్రవర్సీకి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.